Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. పల్లి పట్టి అంటే చాలామందికి ఇష్టం కదా. ఈ పల్లి పట్టిని బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ పల్లి పట్టిని ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో 1.5 కప్ వరకు పల్లీలను వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే పల్లీలు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. పల్లీ పట్టి చేసినప్పుడు పల్లీల టేస్ట్ కూడా బాగుంటుంది. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసి రెండు ముక్కలుగా చేసుకోవాలి. పల్లీల పొట్టు తీసేసిన తర్వాత పల్లీలను ఒక చపాతీ కోలతో ఇలా రోల్ చేసుకుంటే రెండు ముక్కలుగా అవుతాయి. కోలతో రోల్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, పల్లీలు ఇలా విడిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. అలాగే ఒక బౌల్ని రివర్స్ చేసి కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. బెల్లంలో నాకు నలకలు ఏమీ లేవండి, అందుకే నేను వాడపోయట్లేదు. బెల్లం ఇలా కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బెల్లం పాకం ఇలా కొంచెం నురగ నురగగా వచ్చిన తర్వాత పాకంని చెక్ చేసుకోవాలి. చిన్న బౌల్లో వాటర్ని పోసుకొని కొంచెం పాకం వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం పాకం వేసి చెక్ చేసినప్పుడు ముద్దగా వస్తుంది, ఇంకా పాకం రెడీ అవ్వలేదు. పాకం ముద్దగా వచ్చిన తర్వాత గట్టి పాకం త్వరగా వస్తుంది. మళ్ళీ ఒక నిమిషం తర్వాత పాకంని చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా వాటర్ పోసుకున్న గిన్నెలోకి పాకంని వేసుకొని చెక్ చేస్తున్నాను. పాకం ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా ఉండాలి. పాకంని ఇలా కొట్టి చూస్తే సౌండ్ వస్తుంది చూడండి. పాకంని విరిచినప్పుడు అప్పడం విరిచిన సౌండ్ వస్తుంది. పాకం ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం త్వర త్వరగా చేసుకోవాలండి, లేకపోతే పాకం గట్టి పడిపోతుంది. పల్లీలకి పాకం అంతా కలిసిన తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసి పెట్టిన బౌల్ని తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, చల్లారితే గట్టి పడిపోతుందండి. మొత్తం ఇలా సెట్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక నైఫ్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి పల్లి పట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా ముందుగానే నైఫ్తో కట్ చేసుకోవడం వల్ల పల్లి పట్టి చల్లారిన తర్వాత ఈజీగా పీసెస్గా కట్ అవుతాయి. పల్లి పట్టీని ఇలా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
ఇలా తీసిన వెంటనే ఈజీగా వచ్చేస్తుంది. ప్లేట్కి అస్సలు అతుక్కోదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం పాకం కరెక్ట్గా వస్తే పల్లి పట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతేనండి, టేస్టీ పల్లి పట్టి రెడీ. ఈ పల్లి పట్టిని నేను చెప్పినట్టు చేస్తే ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ టేస్టీ పల్లి పట్టిని ఒకసారి ట్రై చేయండి. మర్చిపోకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.